పేలిపోయే కుక్కర్లు ఇచ్చి ఇవాళ మీరు నలభై రూపాయలు ప్రతి ఒక్క ఓటరు, ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు మీకు ఓటేసినందుకు దీపావళి బొనాంజా కింద మీరు బెల్ట్ షాపులు డెబ్బై ఎనభై షాపులు ఈ నియోజకవర్గంలో పెట్టి తద్వారా మీరు ఈ రకంగా సింబల్ అంటే గుర్రపు సింబల్ గుర్రపు సింబల్ వేసి వీరి యొక్క అవినీతి గుర్రంలో పరిగెట్టాలని మరి ఇక్కడ డబ్బులు చేస్తున్నారనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి వీటిలో వెరైటీలు కూడా ఉన్నాయి. మరి కూటమి పార్టీ అంటే మూడు, ఇక్కడ కూడా ఒకసారి చూడండి, ఇది ఒక సింబల్. కూటమి పార్టీ మూడు పార్టీలు. మరి వ్యాపారంలో కూడా చక్కగా మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు పాటిస్తున్నారు. ఈ మూడు అనేటువంటి కోడేసి ఈ బెల్ట్ షాపుల ద్వారా ఉన్నటువంటి బెల్ట్ షాపుల ద్వారా ఈ లిక్కర్ని, కల్తీ మద్యాన్ని, అలాగే మరి ఏదైతే రోడ్ రేట్లు పెంచి ఇవాళ ప్రతి షాపులో ఈ రకంగా అమ్మేటువంటి కార్యక్రమం మరి కొత్తపేట నియోజకవర్గంలో చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా దీంతో దీంతోనే సార్ దీంతోనే సరిపెట్టకుండా ఇవాళ షాపుల్లోనేమో తక్కువ సేల్ చూపించి, షాపుల్లోనేమో మరి కేవలం ఏదైతే పెద్ద బ్రాండ్లు పెట్టి ఏదైతే ప్రజలు ఎక్కువ తాగేటువంటి బ్రాండ్లన్నీ కూడా మరి రేట్లు పెంచి ఈ నియోజకవర్గం అంతా విస్తరించి చక్కగా మరి వ్యాపారం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో మరి లిక్కర్ మీద ఇబ్బంది వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద స్పందించి మరి సిబిఐ ఎంక్వైరీ చేసే దమ్ము లేనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ లిక్కర్ మంత్రిని పిలిచి అడగడం మానేసి ఈ యొక్క అపవాదిని ఒక పథకం ప్రకారం ఏదైతే దొరికినటువంటి దొంగ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ యొక్క నిందని మొన్నటి వరకు మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి కుటుంబానికి మచ్చ వేయడానికి ప్రయత్నం చేశాడు. ఇవాళ ఎప్పుడైతే కోర్టులు ముట్టిగా వేసి చేవాట్లు పెట్టాయో దానికి కూడా బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ ఈ నిందని మళ్ళీ ఒక పథకం ప్రకారం ఈ యొక్క నకిలీ మద్యం ఆంధ్ర రాష్ట్రంలోనూ ఏర్లై పారుతున్నటువంటి ఈ నకిలీ మద్యాన్ని మళ్ళీ ఉన్న జోగి రమేష్ గారికి అంటగట్టే కార్యక్రమం చేస్తున్నారు. పంతొమ్మిది నెలలని.